పోతలేరని చెప్తున్నాం. పద్ధతి ప్రకారం పోతలేరు. వైలేషన్ అనేది ఏమి లేవా? రెగ్యులరేషన్ నువ్వే నిన్న స్కీమ్ తీసుకొస్తేవి, లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ గతంలో నువ్వు ఫ్రీ చేస్తా అంటివి, ఈ రోజేమో మళ్ళీ వచ్చి పైసలు పెడతా అంటివి. నిన్ను ప్రశ్నిస్తున్నాం, నువ్వు అనే మాటకి ఎందుకు నిలబెడతలేవు అంటున్నాం. ప్రజాపాలన అంటివి, ప్రజలందరూ కలవచ్చు అంటివి.
కాదు సార్, ఇప్పుడు ప్రధానంగా ప్రధానంగా దామరా చెరువు కబ్జా చేసి నిర్మాణం చేపట్టారు అంటున్నారు.
ఏడు నీ కలెక్టర్ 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 నీ నీ కలెక్టర్ ఎక్కడ పోయిండు? ఈ ఇదే ప్రశ్న అడుగుతుంది కలెక్టర్ కలెక్టర్ ఎక్కడ పోయిండు అడుగుతున్నాం ఎమ్మెల్యేలుగా.
దాని మీద మీరేమంటారు
ఎస్, ఇంతవరకు వచ్చింది, ఏమైంది, నోటీస్ ఏమి అడుగుతున్నాం మేము. ఈ రోజు కలెక్టర్ తప్పించుకోపోదు కదా, ముఖ్యమంత్రి కార్యాలయం సమాధానం చెప్పొద్దు కదా, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వదు కదా. ఎస్, ఏం తప్పు ఉందో సరిదిద్దుకుంటా ఉంటే నువ్వు రెగ్యులరైజ్ చేస్తలేవా? గవర్నమెంట్ నువ్వు స్కీమ్ కావాలని కొట్లాడతలేవా?
కబ్జాలు చేసుకుంటూ
సార్?
కాబట్టి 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 మేము ప్రొసీజర్ ని తప్పుపడుతా
పోతే రెగ్యులరైజ్ చేయడం ప్రభుత్వం పైన.
సార్, గతంలోనే మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయాన దామరా చెరువు కబ్జా చేసి కన్స్ట్రక్షన్ చేశారు అని ఆనాడే ఆరోపించారు.
ఉన్నాం. మళ్ళీ చెప్తున్నాం,
ఈ రోజు ప్రభుత్వం ఉందని కాదు, మీ ప్రభుత్వం ఉందనే చెప్పి మీరు కాపాడుకుంటూ వస్తున్నారని ప్రధాన ఆరోపణ.
రేవంత్ రెడ్డి గారు ఏ ఊరది? కాదు గూడవటి ఏ ఊరది? ఏదో ఒకటి బిల్డింగ్ కట్టారండి ఇంతకుముందే ముఖ్యమంత్రి, ఎంతమంది మాకు వాట్సాప్ లో పంపించారు, అవి కూడా పంపిస్తాం అన్ని.
అంటే సార్, ప్రధానంగా ఇది కబ్జా అంటారా కాదంటారా?
అంటే అది అది ఇల్లీగల్ కావచ్చు, ఇది ఇల్లీగల్ అని చెప్తున్నారు.
దీని గురించి కేవలము
మీరు అన్న మాటలు క్లియర్ గా ఇది కబ్జా అని.
మేము అదే అడుగుతుంది, కలెక్టర్ గారు పోయినాం, కలెక్టర్ ఆన్సర్ ఇవ్వాలి కదా మాకు.
ఉమ్, ఉమ్,
మేము బాధ్యత గల శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, సీనియర్ శాసనసభ్యులుగా అదే కలెక్టర్ అడుగుతాం పోయినాం, దానికి సమానం రావాలి కదా మాకు, అది రాలే అంటున్నాం మేము.
మీరు చెప్పిన మాటల ప్రకారం ఇది కబ్జానే,
ఒప్పుకుంటున్నారు.
లే
మీరేమన్నా మీ
రెగ్యులరైజేషన్ అవకాశం ఇవ్వాలి అని ఉంటుంది.
నేను చెప్తాను, చేయలేదు ఇక్కడ. ఇది సుమారు యాభై ఐదు ఎకరాల ల్యాండ్ తొంభై నాలుగు తొంభై ఐదులో పర్చేస్ చేసుకున్న భూమి ఇక్కడ. దీంట్లో నుంచే మా జాగా నుంచే పదిహేను ఎకరాలు రింగ్ రోడ్ లో కూడా వెళ్ళింది. మిగతా దాంట్లో మేము కాలేజీలు కట్టుకున్నాం. ఈ కాలేజీలు కట్టుకున్న కొంచెం జాగాల మాకేంది అంటే శిఖం ల్యాండ్ అంటారు. ఏదైతే ఎఫ్టిఎల్ ట్యాంక్ ఫుల్ అయినప్పుడు మా పట్టా భూములకు కూడా నీళ్లు వచ్చేదాన్ని శిఖం ల్యాండ్ అంటారు. అవి మేము మొత్తం కూడా పార్కింగ్ కి దానికి వినియోగించుకుంటున్నాం. మా బిల్డింగ్లు కూడా ఎఫ్టిఎల్ పరిధిలో రావు. అటువంటి బిల్డింగ్స్ పైన ఇవాళ ఈ రకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది గత ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కలెక్టర్ గాని ఒక మున్సిపల్ అధికారి గాని ఒక్క నోటీస్ కూడా ఇవ్వలేదు. ఇవి రెగ్యులరైజేషన్ అంటే అప్పుడు మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపాలిటీ, అదే మన సారీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్లు తీసుకున్నాం. ఆర్డీఓ గారు కూడా ఇక్కడ కట్టుకోవచ్చు అని ఆయన సర్టిఫై చేసింది ఉంది. తర్వాత ఇవన్నీ కాదు, హెచ్ఎండిఏలో జాయిన్ అయింది కాబట్టి ఈ ఏరియా మొత్తం దీన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు సూచించినప్పుడు రెండు వేల పదిహేనులోనే రెగ్యులరైజేషన్ కోసం సుమారు తొంభై లక్షల రూపాయలు కూడా ఈ యొక్క సంస్థ ద్వారా కట్టినాం. అది సుప్రీంకోర్టులో కూడా ఆగి ఉంది, ప్రిజుడైజ్ ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇవన్నీ రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు అప్పుడు ఉన్న స్టేట్ గవర్నమెంట్ ని అడగడం జరిగింది. వాళ్ళు సబ్మిట్ చేయడం చేయాలా. ఇంకోటి సుప్రీంకోర్టులో అలానే ఆ ఫైల్ ఉంది. ఆ ఫైల్ వస్తే మరి రెగ్యులరైజ్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఒకటి ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఇది కంప్లీట్ గా మా పట్టా భూమి. ఇందులో ఎటువంటి గవర్నమెంట్ భూమిలో మేము చొచ్చుకెళ్ళింది లేదు. ఇది కంప్లీట్ గా మాకు కొనుక్కున్న పట్టా ప్రకారంగా ఉన్న భూమి. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకోవాలా. కాదంటే ఒకటి రెండు మీరు అన్నట్టు ఒక చిన్న డీవియేషన్స్ ఉండొచ్చు, దాన్ని కూడా మేము రెగ్యులరైజేషన్ కోసం అప్పుడే ఫీజు కట్టి కూడా పెట్టినాం. కాబట్టి ఇది సుప్రీంకోర్టులో అలాగే ఉంది. సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తే వస్తుంది. ఇంకా ముఖ్యంగా ఇవాళ నోటీస్ ఒకటి నోటీస్ ఇచ్చిండ్రు ఒక వారం కింద, ఏమని మీ బిల్డింగ్స్ ఇదే మీరు చెప్పినట్టు ఇట్లా చెరువులో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, కాబట్టి మీరు ఏమంటారు దీనికోసం అంటే దానికి ఆ నోటీస్ సమాధానం కూడా ఇచ్చినాం. కనీసం మాకు ఒక టైం ఇవ్వకుండా, ఏ రకమైన టైం ఇవ్వకుండా షోకాజ్ నోటీస్ ఇచ్చి ఫలానా పదిహేను రోజులలో మేము కూలగొడతాం, ఏదైతే సుప్రీంకోర్టు మార్గదర్శకాల దర్శకాల ప్రకారంగా కూడా పదిహేను రోజుల టైం ఇవ్వాలా అనేది కూడా పక్కకు పెట్టి ఇమీడియట్లీ కూలగొట్టడానికి పూర్ణ. ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఒక మాట కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి, కొంచెం టైం, మేము కోర్టు ద్వారా మీకు సమాధానం చెప్తామంటే అడిషనల్ గా నాలుగు జేసీబీలను ఇంకెక్కువ పంపించి, ఎక్కువ పోలీస్ ఫోర్స్ ని పిలిపించి, ఆ రూఫులు కొట్టే యంత్రాలను కూడా వాటిని ఏమంటారు డ్రిల్లింగ్ మిషన్స్ ని కూడా అడిషనల్ గా ముందు పొద్దున ఒకటి ఉంటే ఇప్పుడు నాలుగు డ్రిల్లింగ్ డ్రిల్లింగ్ యంత్రాలు కూడా తెప్పించి మరీ కొట్టిస్తున్నారు. అది కూడా జడ్జి గారు ఇవాళ ఆదేశించారు కూడా, మీరు మండేకి ఇది నేను పోస్ట్ చేస్తున్నా, అప్పటి వరకు ఆగండి అని స్టాండింగ్ కౌన్సిల్ కూడా వాళ్ళు ఆదేశాలు ఇచ్చినాక కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకుంటున్నారంటే ఎంత కక్ష కట్టి ముందుకు పోతుండ్రో మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఇవాళ ఇరవై ఆరు సంవత్సరాల నుంచి లేనిది ఇవాళ కొత్తగా తీసుకొస్తుందంటే దీని వెంక ఏం ఉద్దేశం ఉంటుందో దయచేసి మీరు ఒక మీడియా మిత్రులుగా మీరు అర్థం చేసుకోవాలా. మీరు పదే పదే దాన్ని మీరు ఇక్కడ ఏదో డీవియేషన్ ఉంది, ఇల్లీగల్ గా కట్టినాం, ల్యాండ్ మాదే, బిల్డింగ్లు కట్టినాం, దానికి ట్యాక్సులు ప్రతి సంవత్సరం ఒక పదమూడు లక్షలు ఇక్కడ లోకల్ ట్యాక్సులు గత పది పదిహేను ఏళ్ల నుంచి ఆ యొక్క ట్యాక్సులు కట్టుకుంటూ వస్తున్నాం. ఎప్పటి నుంచి అయితే ఈ బిల్డింగ్లు కట్టినామో అప్పటి నుంచి కొంచెం మొత్తం ఇవాళ పదమూడు పద్నాలుగు లక్షలు ట్యాక్స్ కూడా దీన్ని కట్టడం జరుగుతుంది. ఇవాళ గిట్ల బిల్డింగ్లు కూడా ఒక్కటి కూడా ఇక్కడ లేవు. కాబట్టి ఇది గమనించుకోవాలా.
అంటే రెగ్యులైజేషన్ అవకాశం ఇవ్వాలంటే.
అంటే ప్రధానంగా.